శ్రీకాకుళం జిల్లా మందస మండలం పద్మాపురం బెత్తకోలలో ఐదు దశాబ్దాలుగా గిరిజనులు సాగు చేస్తున్న భూములను పెత్తందారులు అన్యాయంగా ఆక్రమిస్తున్నారని ఆదివాసీ సంఘ నేతలు, గిరిజనులు ఆందోళన వ్యక్తం చేశారు. గిరిజనుల సాగులో ఉన్న భూములకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. బుడార్సింగి, చీపి పంచాయతీల పరిధిలో పద్మాపురం, బి పద్మాపురం, బెత్తకోలలోని గిరిజనులు సాగు చేస్తున్న భూములను బడాబాబుల ఆక్రమణపై నిరసన తెలిపి ధర్నాకు దిగారు.
ఉన్నారు, తర్వాత రట్లింగరాజు కూడా ఉన్నారు, మన మంగళపాత్ర ఉన్నారు, భాస్కర్ రావు ఉన్నారు, జేకే నాయుడు కూడా ఉన్నారు. అందరూ వీళ్ళే పెద్ద మనుషులు వస్తే మరి మేము ఎవరికి మేము వెళ్ళి సమాధానం చెప్పుకోవాలో తెలియని పరిస్థితి సార్ మాకు. కాబట్టి ఈరోజు మా భూములు మాకు న్యాయం చేయాలని మేమైతే మీడియా తరఫున మేము ప్రార్థిస్తున్నాం సార్. అయితే ఇక్కడ ఇంకొకతను ఉన్నారండి, ఆయన ఏంటంటే సేర్ రమేష్ అట. ఆయన ఎప్పుడు కొన్నాడో, ఎక్కడ కొన్నాడో, ఎలా కొన్నాడో కూడా తెలియని పరిస్థితి. ఈరోజు గడికి తెచ్చి ట్రాక్టర్ పెట్టేస్తున్నాడు, ఇచ్చేస్తున్నాడు, అది చేస్తున్నాడు. ఎంత ఆపినా సరే నాకు అల్లడి చెప్పినాడు, ఇల్లడి చెప్పినాడు అని చెప్పుకుంటున్నాడు తప్ప ఆ సేర్ రమేష్ మాత్రం అయితే రావట్లేదు. ల్యాండ్ దగ్గర ఎవరు కొన్నారు కూడా రండి ల్యాండ్ దగ్గరికి అన్నా సరే ఎవరు రావట్లేదు. ఇక్కడ పలానా వ్యక్తి నేను ఈ పలానా భూమి కొన్నాను, పలానా సంవత్సరాలు కొన్నాను అనేసి కూడా చెప్పుంటే మేము దానికి ఏం చెయ్యాలో కూడా తుది నిర్ణయం తీసుకుందాము. ఈరోజు కొన్నోళ్ళు రావట్లేదు, అమ్మినోళ్ళు రావట్లేదు. కానీ ఏంటంటే నాయకులు మాత్రం వచ్చేస్తున్నారు. మా ఎవరు అనకాపల్లి నుంచి ఎవరో కడంబల సత్యనారాయణ ఎవరో కొన్నారట ఈ భూమి. ఆ కడంబల సత్యనారాయణ ఎలాంటోడు అనేది కూడా ఈరోజు ఈ ల్యాండ్ దగ్గర కనిపించట్లేదు. అయితే ఆ కాకినాడోడు కొన్నోడికి ఆడికి ఎంకరేజ్ ఇస్తున్నారు. కానీ మన నియోజకవర్గంలో, మన మందస మండలంలో, మన పంచాయతీలో ఉన్న ఉన్నటువంటి ప్రజలకి మాత్రం, ఈ గిరిజన ప్రజలకి మాత్రము న్యాయం చేద్దాం అనేసి మాత్రం ఏ నాయకుడు ఇంతవరకు అనలేదు. అది ఎంతవరకు న్యాయమో మాకైతే అర్థం కావట్లేదు సార్. ఇది మీ మన మీడియా తరపునే మాకు న్యాయం మాత్రం జరిపించాలనేసి మేము ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తున్నాను సార్.
భూములు ఆక్రమణ చేస్తే ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. గిరిజనుల భూములు ఆక్రమిస్తే ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. గిరిజనుల భూములు ఆక్రమిస్తే ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. సాగు చేస్తున్న భూములకి గిరిజనుల పట్టాలు ఇవ్వాలి.
ఎక్కడో అనకాపల్లి నుంచి, వైజాగ్ నుంచి, అటువైపు నుంచి వచ్చి ఇది మాది అనుకుని అంటున్నారు. మా ఏరియాలో ఉండి ఇది మాది కాకుండా ఎవరో పక్క రాష్ట్రం వచ్చి మాది అంటే ఎలాగైపోద్ది? వాళ్ళకి ఎలా పట్టా వచ్చింది?
తర్వాత మరియు మళ్ళీ వాళ్ళకి ఎలా పట్టా ఇచ్చారు నాకు అర్థం కావట్లేదు. మా నాకే కాదు ఈ ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ. మరియు అంటే కొన్న వాళ్ళు రావట్లేదు, అమ్మిన వాళ్ళు రావట్లేదు. మధ్యన మీడియేటర్ వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, మధ్యవర్తులు వాళ్ళే వస్తున్నారు. వాళ్ళే వచ్చి డిస్టర్బెన్స్ డిమాండ్లు చేస్తున్నారు. వాళ్ళు కొన్నారు వీళ్ళు కొన్నారు అనుకుని తప్ప మిగతావి ఏమి చెప్పట్లేదు. ప్రూఫ్ మాత్రం చూపించేస్తున్నారు, పట్ట ఇదిగో ఉంది ఇంత కొంత అనుకుని.
పద్మాపురం బుడాసింగ్ పంచాయతీ. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే మా భూముల మీద దాడులు చేస్తున్నారండి. అంటే మా తాతల నుంచి మా ముత్తాతల నుంచి అరవై డెబ్బై సంవత్సరాలు వాళ్ళు సాగు చేస్తున్నటువంటి భూమిని ఇంక వేరే వాళ్ళు వచ్చి మా భూములని వాళ్ళు లాక్కుపోవడానికి ట్రై చేస్తున్నారండి. ఇవి మా భూములే అని మేము పక్కాగా చెప్తున్నామండి. ఎందుకంటే మా తాతలు మా ముత్తాతల నుంచి ఈ భూమిని సాగు చేస్తున్నారు. అప్పటి అప్పటి నుంచి ఇప్పటి వరకు సాగు చేస్తూనే ఉన్నాము. కానీ మాకు మాత్రం పట్టాలు లేవు. వేరే డిస్టిక్ నుంచి వచ్చి మా పట్టాలు మాకు పట్టాలు ఉన్నాయి, మా జిరాయితీ భూములని వాళ్ళు మాకు ఖండిస్తూ వాళ్ళు చెప్తున్నారండి. అలా ఎలా అవుతుందని మేము అడుగుతున్నామండి. ఇవి మా భూములే, ఎందుకంటే మా తాతల నుంచి సాగు చేస్తున్నటువంటి భూమిని డొంకలు ఉన్నటువంటి ని కొట్టి వాళ్ళు సాగు చేశారండి. అవన్నీ మొత్తం ఇది క్లీన్ అయిన తర్వాత మాది అనుకుంటే మేము ఎలా ఊరుకుంటామంటే మేము మాత్రం ఊరుకునేది లేదు. ఎందుకంటే మా భూములు మాకు రావాలి, మా భూములు వచ్చే వచ్చే వరకు మేము పోరాడతాము, మాకు పట్టాలు రావాలి. ఎందుకంటే మేము గిరిజనులము, మాకు ఎటువంటివి మాకు తెలీదు, మేము పేదవాళ్ళము, మాకు పట్టాలు లేవు అనుకుని వాళ్ళు అంటున్నారు. అందువల్లే మేము ఖండిస్తున్నామండి. ఎలాగైనా మాకు పట్టాలు రావాలి, ఈ భూములు మావే అవ్వాలి. జిరాయితీ భూములని ఎలా అవుతుందండి? మేము ఇక్కడ ఉన్న వాళ్ళము, మేము సాగు చేస్తున్నటువంటి భూమిని వేరే అతను జిరాయితీ భూమి అంటే మేము ఎలా ఊరుకుంటాం? మేము ఊరుకునేది లేదండి. ఎందుకంటే మాకు ఆస్తులు ఎటు లేవు, ఈ వీటితోనే మేము బతుకుతున్నాము. మా బతుకుతర అనేది ఈ భూముల్ని సాగు చేసి ఏవో నాటి మేము బతుకుతున్నామండి. అందుకనే మాకు ఎలాగైనా పట్టాలు రావాలి. పట్టాలు వచ్చినంత వరకు ఎంత దూరమైనా మేము నడుస్తాము, ఎంత దూరమైనా మేము పోరాడతాము. అందరం కలిసి ఏకమైత్యంగా అయ్యి మేము ఎలాగైనా పోరాడతాము. మాకు పట్టాలు రావాలని మేము కోరుకుంటున్నామండి.